हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। हाँ ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో బక్రీద్ పండుగ అనేది స్టార్ట్ అయిపోయింది GUDUR Santalo. బక్రీద్ సంబంధించిన పొట్టేలు అనేటివి చాలా పొట్టేళ్ళు వచ్చి ఉన్నాయి. సో ఈరోజు ప్రతి రెండు పాటలు మూడు పాటలు అయినా వస్తాయి, అంటే పది పది నిమిషాలు మూడు వీడియోలు అయినా రావచ్చు. అన్ని పొట్టేలు అనేవి వచ్చున్నాయి, గత మూడు వారాల నుంచి రాలేదు. ఈ రోజు అయితే బాగానే వచ్చున్నాయి. ఇది అడ్రస్ మాట్లాడుకుందాం ఫస్ట్. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు ఉంటుంది సంత, తిరుపతి నుంచి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుందండి. ప్రతి శుక్రవారం రోజు తెల్లవారుజామునే నాలుగైదు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. వరగల్లి రోడ్డు అంటే మీకు గూడూరు నుంచి దాటుకొని రావాలి నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు. తిరుపతి నుంచి వచ్చేటప్పుడు గూడూరు కంటే ముందే వస్తుంది వరగల్లి రోడ్ అనేసి. సో ఇక్కడ సంత అనేది ఉంటుంది. ये मार्केट हर जुम्मे का दिन सुबह चार पाँच बजे से शुरू आता भाई। अभी बकरीद का माल काफ़ी ज़्यादा आके तो वीडियो देखते हैं आप। आज का दिन में तीन वीडियो आते शायद आपको दस दस मिनट के। तो कोशिश करते हैं आज पूरा बकरा जानने की और उनकी ప్రైస్ क्या है बताने की. అలాగే ఈరోజు ఒక ఎనిమిది పొట్టేళ్ళు, తెల్ల పొట్టేళ్ళు, మొత్తం తెల్లగా ఉంటాళ్ళ. బక్రీద్కి అవే ఎక్కువ అమ్ముడిపోతాయి. ఇదిగో ఇలాంటివి పూర్తిగా తెల్ల పొట్టేళ్ళు ఒక ఎనిమిది పొట్టేళ్ళు కొనేసి బండికి బయటికి తీసుకుని వెళ్ళిపోయారు. అక్కడ ఐషర్ మీద రెడ్ షర్ట్ వేసుకుని కూర్చొని ఉన్నారు చూసారా, టీ షర్ట్ వేసుకునేసి. ఆ బండికి సంబంధించిన వాళ్ళు ఒక ఎనిమిది పొట్టేళ్ళు కొన్నారు, కొనేసి బయటికి తీసుకుని వెళ్ళిపోయారు. కొనేసి బయటికి తీసుకుని వెళ్ళిపోయారు. అది కుదరలేదు తీయడం వీడియో. ఇకపోతే ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం మనం వీడియో. ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ కూడా చూసుంటారు మీరు. ఈ ఫామ్, ఈ పొట్టేళ్ళు పెంపకం చేస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అవార్డులు కూడా వచ్చున్నాయి. అంత మంచిగా పెంచుతూ ఉంటారు. ఈయన్ని కలవడానికి రెండు సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాను, కానీ ఆయన దొరకటం లేదు నాకు. రెండు సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నా, ఆయన ఫోన్ కలవటం లేదు. పొట్టేళ్ళు అయితే అంత బాగున్నాయి, బాగుంటాయి, ఉన్నాయి కూడా. ఈరోజు కూడా పన్నెండు తెచ్చుకుని వచ్చినారంట. సో పెద్ద ఆయన అదిగో అక్కడ కూర్చునేసి, హజ్రత్ అయ్యా గారేమో ఆయన పేరు. రెండు సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాను, కుదరటం లేదు ఆయనతోటి మాట్లాడడానికి, వీడియో తీయడానికి. సో రాష్ట్ర ప్రభుత్వం చేత అవార్డు కూడా ఆయన తీసుకుని ఉన్నారు చేతుల మీదుగా. సో ఈరోజు ఈయన దగ్గర పన్నెండు పొట్టేలు తీసుకుని వచ్చినారండి. బేరాలు అవుతున్నాయంట. సో ఇది కొన్నట్టున్నారు. కొన్నారనా? కొన్నారా? ఎంత పడిందన్నా? ఎవలా? ట్వంటీ థౌజండ్, ఇరవై వేల మీద కొన్నారంట అది. సో ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం మనం వీళ్ళని మాట్లాడుకుందాం. దీంట్లో ఒకటి పాల పళ్ళది ఉందంట, ఇంకా పళ్ళేయలేదు. సో సైజులు చూస్తున్నారా ఎట్టున్నాయో.
అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది ఎలా పెంచుతున్నారు ఏమనేసి. ఊరికనే కామెంట్లు పెట్టే వాళ్ళకైతే ఏం అర్థం కాదు, వాళ్ళకే వదిలేద్దాం మనం. సో పాలపళ్ళ పొట్టేళ్ళు ఒకటి ఉందనేసి చూపించారు, అది ఏది అనేసి చూద్దాం. బరువులు చూడొచ్చు మీరు ఎట్టున్నాయో ఒక్కొక్క పొట్టేళ్ళు, ఎనభై కేజీలు తొంభై కేజీలు అలా ఉన్నాయి ఒక్కొక్కటి. సో ఆ పాలపళ్ళ పొట్టేళ్ళు అనేసి చెప్పారు, అది అది ఏదో అడిగి తెలుసుకుందాం ఫస్ట్ మనం. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. వీళ్ళిద్దరూ బ్రదర్స్, ఆయన పెద్ద ఆయన, ఆయన వాళ్ళ కొడుకులు అనమాట, ఆయన కొడుకులు అది అక్కడ చివర్లో ఉన్నారు. సో ఒకసారి మాట్లాడదాం మనం. अस्सलाम वालेकुम भाई, कैसा खैरियत है? दूध के दांत पे है क्या तो कौन सा हुआ वो बन को है सो। अच्छा, अभी दांत आए नहीं है। क्या वजन रहता भाई वह? अस्सी पर पाँच. మాషాల్లా. ఇక్కడ చూడండి ఒకసారి, ఇది పాల పళ్ళ మీద ఉంది, అంటే వన్ ఇయర్ కూడా ఏజ్ లేదు దీనికి. ఎనభై ఐదు కేజీల దాకా లైవ్ వెయిట్ ఉందంట ఇది. ఎయిటీ ఫైవ్ కేజీస్ అనేది లైవ్ వెయిట్ ఉంది ఇది. సో అది ఆయన పెంచే రీతి. ఆయనకి అవార్డులు ఇచ్చారు ఆంధ్ర గవర్నమెంట్ ద్వారా అంటే ఇందుకేనమాట. సో క్వాలిటీ ప్రకారం కూడా బ్రీడర్స్ కోసం కూడా వీళ్ళ దగ్గర నుంచి స్టేట్ గవర్నమెంట్ తీసుకొని ఉంది అనేది ఒక ఇన్ఫర్మేషన్. సో అంటే పోయిన నెలలో కూడా వెళ్ళాను నేను, డెబ్బై కిలోమీటర్ల దూరంలో వెళ్ళాను వీళ్ళ ఫామ్ దగ్గరికి, కానీ కుదరలేదు, ఫోన్ తీయలేదు వాళ్ళు ఆ టైంలో. సో పాల పళ్ళ మీద ఉంది, ఎయిటీ ఫైవ్ కేజీస్ దాకా లైవ్ వెయిట్ అనేది ఉందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఈ పొట్టేలు వచ్చేసి అమ్ముడుపోయింది, కొని ఉన్నారు బ్రదర్. కొన్న బ్రదర్ని కూడా చూపిస్తాను, అలాగే అమ్మే వ్యక్తిని ఫస్ట్ చూపిస్తాను. ఎందుకంటే ఆయన మనకు వీడియోలు పంపించారంట, మనం ఇటు బయట తిరగడంలో కొద్దిగా చూసుకోలేదు ఆ వీడియోస్ని. సో ఇది దీని బరువు వచ్చేటప్పుడు ఫస్ట్ దాని గురించి మాట్లాడదాం. అలాగే అన్నగారి పేరు ఏందో కనుక్కుందాం. ఏం పేరు అన్నారన్నా?
తులసిరామ్,
తులసిరామ్. ఎక్కడి నుంచి అన్నా?
తిరుపతి ఆ టౌన్ పక్కన విలేజ్.
తిరుపతి టౌనే పక్కన. ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయన్నా మన దగ్గర ఉండేటివి? ఎన్ని పొట్టేళ్ళు?
ముప్పై ముప్పై ఉన్నాయన్న.
ముప్పై ఉన్నాయి. ఎంత బరువుతో ఉండింది ఒక్కొక్కటి?
ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు లోపల.
ఎనభై ఐదు నుంచి తొంభై కేజీల లోపల ఉండే పొట్టేళ్ళు ముప్పై ఉన్నాయి. మొత్తం అమ్ముడు పోయినాయి ప్రస్తుతానికి, ఈ రెండు ఉన్నాయి.
ఈ లాస్ట్ ఈ రెండు ఉన్నాయన్న. అవును,
సో తిరుపతి నుంచి వచ్చినారండి ఫార్మర్స్. ఆయన నెంబర్ సేవ్ చేసుకుంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కలుద్దాం ఆయన్ని. సో మన వీడియోస్ ఒకసారి మీరు చెక్ చేస్తే సంవత్సరంకి ఎనిమిది నెలలకి పెట్టుకున్న ఫార్మ్స్ ఏది మనం విజిట్ చేయలేదు. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పైబడిన ఫార్మ్సే విజిట్ చేస్తున్నాం. సో ఈ పొట్టేళ్ళు అయితే అమ్ముడుపోయింది కొద్దిగా బాబాయ్, ఇటో అటు రండి ఏదో ఒక వైపుకి. అమ్మేశారనా ఇది?
అమ్మేసామన్న.
ఎంత పడిందన్నా ఇది?
డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు వేలకి ఇచ్చారు. లైవ్ వెయిట్ ఎంత ఉందన్నా?
తొంభై తొమ్మిది అన్న.
తొంభై తొమ్మిది కేజీల బరువు అండి. కొద్దిగా వెనక్కి రానా? మీరు మీరు పొట్టేళ్ళు కనిపించని. So ninety nine K Gs live weight అనేది పొట్టేళ్ళు ఉందండి.
నాలుగు పళ్ళతో.
డెబ్బై ఐదు వేలకు ఇచ్చారంట, నాలుగు పళ్ళ మీద ఉందనేసి చెప్తున్నారు. సో కొన్న వ్యక్తిని కూడా చూపిస్తాను, పొట్టేళ్ళు సైజ్ అటు నుంచి చూపిస్తాను ఒకసారి. సో బ్రదర్ క్యా నామ్ బతాయిదా? సయ్యద్. కहाँ से?
మదనపల్లి.
मदनपल्ली. सैयद मदनपल्ली से आके बकरा खरीदे थे. कितना है ये? कितने में? सेवेंटी फाइव है. वो दूसरा बकरा है చాలీస్ పో దో, రెండు పొట్టేళ్ళు అనేవి కొని ఉన్నారు. దో బక్రా ఖరీద్ కే హై, జో బక్రా ఏ ఆకే సెవెంటీ ఫైవ్ కా దామ్ బతా రహే. సో పొట్టేళ్ళు ఇప్పుడు చూడొచ్చు మీరు, ఫుల్గా కనిపిస్తుంది. జంపు జాడ అనేది ఇటు పొడుగు కానివ్వండి, హైట్ కానివ్వండి ఎలా ఉందో. నైంటీ నైన్ కేజీస్ అనేది ఉందంట. ఇది తొంభై తొమ్మిది కేజీల బరువుతోటి ఉంది. డెబ్బై ఐదు వేలకు అనేది కొన్నారు. నాలుగు పళ్ళ మీద ఉంది. సో బ్రదర్ కొన్న వాళ్ళు అమ్మిన వాళ్ళు ఇద్దరు కనిపిస్తున్నారు. సయ్యద్ బ్రదర్ వాళ్ళది ఇది. తిరుపతి పక్కన ఫామ్ ఉంది, మిస్ చేసాం మనం ఈ సంవత్సరం అయితే. పళ్ళ మీద ఉందనా? సో అన్నగారు ఆయన దగ్గర నుంచి కొన్నారు ఫైనల్ ప్రైస్కి అది. సో బేరాలన్నీ అయిపోయినా వెళ్ళిపోతూ ఉంది, అది ఇంకా బయటికి వెళ్ళిపోతుంది. సో ఇది వచ్చేసి నాలుగు పళ్ళ మీద ఉందంట, డెబ్బై కేజీల బరువుతోటి ఉందని చెప్తున్నారు. సెవెంటీ కేజీస్ లైవ్ వెయిట్ అనేది ఉందని చెప్తున్నారు. ఇది ఎంత చెప్తారో ప్రైస్ అడిగి తెలుసుకుందాం. సో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. సెవెంటీ కేజీస్ లైవ్ వెయిట్ high భయ్యా జాన్వర్, క్యా దామ్ హై దేఖెంగే, చార్ దాత్ పే హై. సో నలభై ఒక్క వెయ్యి అనేది దీనికి ధర చెప్తున్నారంట, ఫార్టీ వన్ థౌజండ్ అనేది. సో చూద్దాం ఎంత కమ్ముడు పోతుందో ఇది వచ్చేటప్పటికి. ఫార్టీ వన్ థౌజండ్ కా దామ్ హై భయ్యా ఇస్కా. అటు వచ్చేస్తాం. సో బ్రదర్ మన లోకలే కావలి దగ్గర నుంచి వచ్చినారంట, సున్నం బట్టి నుంచి మాంసం పొట్టేళ్ళు తెచ్చున్నారు. సో వెళ్ళి చూద్దాం అది కూడా మళ్ళీ వచ్చేసి. ఇంకా ఇవి స్టార్ట్ చేద్దామండి. ఇవి ఉన్నాయి, ఒకటి ఒకటి చూసాం, పాల పళ్ళ మీద ఉందనేసి చెప్పారు, ఎనభై ఐదు కేజీల బరువుతోటి. సో దీన్ని కాదు, దీన్ని అడుగుదాం, దాని తర్వాత పక్కదాన్ని అడుగుదాం మనం. ఏకైతే దాత్ పేదా
భయ్యా బాగా.
उनाक उनाक जाना, उनाक जाक आराम से बैठ को बात करता हूँ से। चार दांत पे है ये, माशाल्लाह। ये कहता रहता था वजन है?
एक सौ तीस किलो है, एक सौ तीस किलो है।
हाँ माशाल्लाह माशाल्लाह।
वो भी ये वो अभी का मोटा
हाँ తీన్ కాటా దాల్కో హై. సో మూడు పొట్టేళ్ళు కాటా వేస్తున్నారంట అండి. నూట ముప్పై కేజీల పొట్టేళ్ళు అంట. ఇది వచ్చేటప్పటికి వన్ థర్టీ కేజీస్. ఆహా, సో వన్ థర్టీ కేజీస్ అండి, నూట ముప్పై కేజీల బరువుతోటి ఈ పొట్టేలు అనేది ఉంది ఇది. సో దీని ధర ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. పల్లెల్లోకి వచ్చే సంతలోకి వచ్చింది కాబట్టి ఎలా ఉందో ఒకసారి అడిగి కనుక్కుందాం మనం. క్యా దామ్ బతా ఖైదా ఇస్కా? లాక్ రూపాయలు, లక్ష రూపాయలు అనేది చెప్పినారండి. ఇది వచ్చేటప్పటికి వన్ లాక్. సో ఇక్కడికే ఒక వీడియో అయిపోతుంది, చూద్దాం ఇది. సలాం అలైకుం చాచా, కైసే? ఏక్ సెకండ్ ఆరా తీసుకుంటున్నా, మిమ్మల్ని అందరినీ తీస్తానా. ఓకే. సో పెద్ద ఆయన గారండి, ఆయనతో ఒకసారి మాట్లాడదాం. క్యా నామ్ బతాయిదా?
चांद साहब,
ఖాన్, ఖాన్ సాబ్, చాంద్, చాంద్ సాబ్, రైట్, చాంద్ సాబ్ గారండి.
क्या चांद साहब
బ్రదర్ పేరు వచ్చే, పెద్ద ఆయన పేరు వచ్చేసి. दो साल से कोशिश कर रहा हूं मैं आपसे मिलने के लिए, नहीं हो रहा है।
मुलाकात नहीं, अल्लाह में क्या करना,
वो बात भी सही है, हमें कल तो क्या हुआ था, ऊपर वाला समझना।
भेजना है।
तो ఈయన పన్నెండు कितने बकरे ये साल में
ये साल में बारह डाले कहीं अभी घर चाह रही
घर का चार है पूरा सोलह बकरे किचकी ये साल का
और बस खत्म हो गई आपसी लास्ट फाइनल।
सोलह बकरे से कितना था वजन है एक एक बकरा हाईएस्ट बोले तो
बोले ये सौ के जी रहता है।
सौ केजी का।
हाँ वो ऊपर ज़्यादा है वो
ये और भी ज़्यादा ఇది నూట ముప్పై కేజీలు, వంద కేజీలు, నూట ముప్పై కేజీలు ఇంకా రెండు ఉన్నాయి చూపిస్తాను. ये साल बाहर क्या भी बिका नहीं था?
नहीं बिका, अभी बड़ा बकरा है।
बाहर बाहर बेचे नहीं आया ये साल में?
नहीं बेर बेचने आम के बग, आम के बगीचे में पड़कर के नहीं बेचे कहीं झूठे बात हम बोले अल्लाह है।
अच्छा, आम के कहता मैं काम गलत भी नाको बेचना छोड़ डाले।
हाँ छोड़ वाले कहाँ तुम आती कर बोले तो बेली शाम अभी है।
इंशाअल्लाह आ जाता है ये साल भी। अभी मैं मैं आया था कड़पे के खरीब खरीब आके वापस आने के बाद में तुम्हारे కాల్ करता मैं. సో ఇది వచ్చేసి మనకు ఎయిటీ ఫైవ్ థౌజండ్కి అడిగితే ఇవ్వలేదంటున్నారండి. ఎయిటీ ఫైవ్ థౌజండ్కి అడిగారు, బేరం వచ్చింది, ఇవ్వలేదంటున్నారు. ఇది కూడా హండ్రెడ్ కేజీస్ లైవ్ వెయిట్ అనేది అబవ్ అనేవి ఉన్నాయండి. भाई नंबर मेरा कॉल करो, मैं नंबर दूंगा आपको। ऐसे बकरे पूरा बारह बकरे है, तीन बकरे इसमें वन थर्टी प्लस है भाई। एक सौ तीस के जी का ऊपर का बकरा तीन बकरा है, बाकी का बकरा हंड्रेड केजीज का लाइव वेट पे है। तो दो बकरे कंप्लीट किए थे और बारह बकरे देखेंगे, दस बकरे. సో ఇది ఒక పొట్టేలు అండి. ఇది కనిపించేది వచ్చేసి స్క్రీన్ మీద. ఇది ఏ ఏ వాళ్ళ ఇది నైంటీ ప్లస్ ఉందండి లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి తొంభై కేజీల పైన అనేది ఉంటున్నా ఉందని చెప్తున్నారు. నూట ముప్పై కాదు, తొంభై ఐదు కేజీల పైన అనేది ఇది లైవ్ వెయిట్లో ఉంది పొట్టేలు వచ్చేటప్పటికి. ఓ కొడుతుందా పెద్ద మిమ్మల్ని, ఆప్కో ఆప్కో మారుతా. నైంటీ ఫైవ్ కేజెస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంది. చూడండి పొట్టేళ్ళు కోడ దూడలు మాదిరిగా ఉన్నాయి. ఇంకొక విషయం కూడా చెప్తానండి నేను ఈ వీడియోలో. ఎవరికంటే ఈ మాట వచ్చేసి అది ఎద్దా లేదంటే పొట్టేళ్ళ దానికి ఏంది వంద కేజీలు ఉండేది నూట యాభై కేజీలు ఉండేది అనేసి ఎవరైతే అంటున్నారో వాళ్ళ కోసంగా లాస్ట్ ఇయర్ పోయిన వారం అక్కడ నూట ఇరవై కేజీల పొట్టేళ్ళు ఒకటి అమ్మారు భీమవరం వాళ్ళు అనేసి చెప్పాం కదా. వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. ఫీడ్బ్యాక్ ఏంటంటే నూట ఇరవై కేజీల పొట్టేళ్ళు నూట ఇరవై ఐదు కేజీలు ఉందనేసి రైతు చెప్పారు. వాళ్ళు కట్ చేసినప్పుడు నలభై ఎనిమిది కేజీలు మాంసం అనేది వచ్చిందంట. అది నలభై ఎనిమిది కేజీలు మాంసం వచ్చేసి ఇరవై ఐదు కేజీలు ఏమో కొవ్వు వచ్చిందంట. మొత్తానికి ముప్పై ఐదు కేజీల దాకా మాంసం అనేది వచ్చింది. అంటే అప్పటికి నూట ముప్పై కేజీలు ఉన్నట్టు లెక్క అది. సో వన్ థర్టీ కేజీస్ ఉన్న పొట్టేళ్ళకి నలభై ఎనిమిది కేజీలు అచ్చంగా మాంసం దిగింది. ఈ తల, కాళ్ళు, పొట్ట ఇవి కాకుండా కొవ్వే ఇరవై ఐదు కేజీలు వచ్చిందంట దానికి ఫీడ్బ్యాక్ వాళ్ళు కొన్న వాళ్ళు కోసిన వాళ్ళు చెప్పిన లెక్క. సో ఇక మూడో పొట్టేళ్ళు వచ్చేసి ఇది కూడా మనకు వన్ థర్టీ కేజీస్ అనేటువంటి లైవ్ వెయిట్ వస్తుంది. ఒకటి అదేది ఏ వాళ్ళ రెండు, అది మూడు, మూడో పొట్టేళ్ళు ఇది. సబ్బే నికాల్తాము. సో ఇది ఏ కెత్త దాత్ పే హై ఏ చార్ దాత్ కా ఏవి నాలుగు పళ్ళ మీద అనేది ఉండదు. వన్ థర్టీ కేజీస్ అనేటువంటి లైవ్ వెయిట్ ఉంది. చివర్లో చూపించాం మనం. సో ఇక్కడ ఇది కూడా హండ్రెడ్ ప్లస్ దాటుతుంది భాయ్.
ये कितना दांत का है?
ये दो
दो दांत का। ये भी
आपका देगा, अभी आपका
<laughs> हंड्रेड प्लस का लाइव वेट है ये वाला भी। इसका दाम कैसा है दा?
वो अस्सी पाँच
अस्सी पर पाँच ఆస్కింగ్, ఎయిటీ ఫైవ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. అది దానికి బొచ్చు లేదు. ఇది ఇలాంటివి బ్రీడర్ కోసంగా యూస్ చేస్తారు ఎక్కువగా. సో అంటే హెయిర్ తక్కువగా ఉండి దో దాత్ కా. సో రెండు పళ్ళ మీద ఉందండి ఇది. బ్రీడర్స్ కోసంగా అలాంటి వాళ్ళందరికీ బాగా యూస్ అవుతుంది. బక్రీద్ పర్పస్లో బొచ్చు ఎక్కువ ఉండేటివి చూపిస్తారు. ఆరా ఉదర్ బి. సో దో దాత్ కా ఏ బి ఆప్కా చా. పొట్టెళ్ళు మాత్రం ఇటు పొడుగు జంప్ అనేది మాత్రం ఇక్కడ ఉండేవి పన్నెండు పొట్టెళ్ళు కూడా అలాగే ఉన్నాయి. పొట్ట వచ్చేసి మాంసం వచ్చే పొట్టెళ్ళు కాదండి. పొట్టెళ్ళు చూడొచ్చు మీరు, ఇట్ట పొడుగు కానివ్వండి ఎత్తు కానివ్వండి ఎలా ఉందో. సో అది చూడండి దూరం నుంచి ఎట్ట కనిపిస్తుందో అది. వాడు అడ్డొచ్చేస్తున్నారు, ఒకసారి చూపిద్దాం అన్నా. సో వాళ్ళు అడ్డు నిలబడిపోయినారు, అదిగో బయలుదేరారు. సో అది చూడండి ఎట్ట కనిపిస్తుందో పొట్టేళ్ళు. మాంసం వచ్చేది వేరు. ఈ పొట్టెలు చూడండి ఎట్టున్నాయో మనకు. సో ఇకపోతే ఇక్కడ బోడి పొట్టెలు ఒకటి ఉంది.
ये भी हमारा है।
నికాల్తో ఇసుకోబి దేకో కైసా హైకి ఎలా ఉందో చూడండి పొట్టెలు. ఇది కొమ్ములు లేవు దీనికి, మంచి సైజులో ఉందండి ఇది కూడా. ఏ కెత్త దాత్ పే హదా?
ये चार
చార్ దాత్, చార్ దాత్ పే హై బక్రా. ये भी ये सब నైంటీ ప్లస్ के सब बकरा नव्वद केजी का ऊपर का अच्छे। तो
हाँ, ये भी ये भी हमारा है, ये भी हमारा है।
ये ये वाला भी आपका अच्छा माशाल्लाह।
अच्छा पत्ता है।
लाना को बोलो
हाँ ये दो दांत पे, दांत आया नहीं अभी है।
लाना नहीं कर बोल, मैं गाड़ी में चुके डालेंगे घर में
हाँ हाँ घर में रखने का
क्या करना है, घर में दिखा दिखा के कहीं कर डालेंगे होता
దిఖానే के लिए. ఇది షో కోసమే తీసుకుని వచ్చారు, అమ్మడానికి కాదు. పాల పళ్ళ మీద ఉంది ఇది, బండికి తీసుకుని వెళ్ళిపోవాలా ఇది, ఆ ప్రైస్ వస్తుంది.
మళ్ళా బండినే వేసుకోవాలి బ్రో.
సో ఈ పొట్టేళ్ళు కూడా చూడొచ్చు మీరు, ఇది కూడా మంచి జబర్దస్త్గా ఉన్నాయన్నమాట. ఈ పన్నెండు పొట్టేళ్ళు అయితే మీరు చూసారు కదా. సో ఒకటైతే లక్ష రూపాయలు లెక్కని చెప్పినారు. మూడు పొట్టేళ్ళు వచ్చేసి ఒక్కొక్కటి లక్ష రూపాయలు లెక్కని చెప్పినారు. మిగతాది ఎనభై ఐదు డెబ్బై ఐదు అలా చెప్పినారు. చూసారు మీరంతా. సో థంబేల్ కోసంగా ఒక ఫోటో తీసుకుందాం. ఇది పెద్ద పొట్టేళ్ళు వచ్చున్నాయి కాబట్టి బక్రీద్ పొట్టేళ్ళు అంటే ఇక్కడి నుంచి మూడో సంవత్సరంలో వీళ్ళ పొట్టేళ్లలో ఒక పొట్టేళ్ళు మన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన కొన్నారు. ఆయన వచ్చినప్పుడు నేను లేకుండా పోయాను సంతలో వచ్చేసి. సో జస్ట్ ఆస్కింగ్ ప్రైస్ అడిగి కనుక్కుందాం ఎలా ఉంది అనేది, తక్కువ ధర అంటే ఎంత ఉంది అనేది కనుక్కుందాం ఒకసారి. సో యావరేజ్ మీద ప్రైస్ అడిగానండి. ఆ మూడు పొట్టేళ్ళకి సపరేట్ సపరేట్గా అడిగితే లక్ష రూపాయలు చెప్పారు. సో మొత్తం బల్క్ మీద పన్నెండు పొట్టేళ్ళు కొంటే సో లక్ష రూపాయల లోపల అనేది బేరం పెడతాను అనేసి చెప్పినారు. అంటే అరవై వేలు, అరవై ఐదు వేలు, డెబ్బై వేలు అలా పెడతాను అనేసి. లాస్ట్ వీక్ ఇంకొక వీడియో ఉంది, ఎడిట్ చేస్తాను. ఇలాంటి పొట్టేళ్ల వీడియోనే ఒక పెద్ద ఫామ్ విజిట్ చేస్తున్నాను, అది కూడా వస్తుంది.
అక్కడ ఆ ఫామ్లో నేను చూస్తే పన్నెండు పొట్టేలు కొని ఉన్నారు, డెబ్బై వేల మీద కొని ఉన్నారు ఒక్కొక్కటి అలాగన్నమాట. అది సింగిల్ సింగిల్గా కొనాలంటే లక్ష రూపాయలు ఖచ్చితంగా అమ్ముడుపోతుంది. అలాగా బల్క్ మీద ఇది కొంటే మాత్రం మనకు సెవెంటీ థౌజండ్ అనేది, సారీ లక్ష లోపల బేరం అనేది ఉంది అనేసి చెప్తున్నారండి ఇది. సో ఇంకా అటు పక్కకు వెళ్దాం, అక్కడ ఒక బ్యాచ్ నిలబడుకొని ఉంది ఆ బండ్ల కాడ. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, మూడు బ్యాచ్లు, తర్వాత రమణ బ్యాచ్, నాలుగు బ్యాచ్లు ఉన్నాయి. ఒకే వీడియో పద్నాలుగు నిమిషాల దాకా వచ్చేసింది. సో భాయ్ తుమ్మే ముझे फार्म विजिट देना, इंशाअल्लाह ये बिक गया तो बिक गया नमाज, आज नहीं बिके तो आइतवार के दिन मैं आपके घर पे आ जाता हूँ मैं।
आ जाओ, कभी भी तो हम लोग आओ नहीं भैया।
हाँ अच्छी बात। हाँ दाम दाम पूछते हैं, देखो हाँ पूछ के आ जाओ।